ఇవాళ అంటే బాలగంగాధర్ తిలక్ గారు ఏదైతే మనకు అందించినటువంటి ఈ గణనాథుల ప్రతిష్టాపన నిమజ్జన కార్యక్రమం ఏదైతే ఉత్సవం ఉందో, ఇందూరు నగరంలో ఉత్సాహంగా ఇవాళ శోభాయాత్ర జరుగుతూ ఉన్నది. నవరాత్రులు భజించి పూజించి మరి అన్నదానాలు, అర్చన కార్యక్రమాలు అన్నీ ముగించుకొని ఇవాళ నిమజ్జనానికి బయలుదేరుతున్న సందర్భంగా ఇప్పటివరకు యాత్ర అంతా కూడా మరి జనసందోహంతో భక్తులందరితో నిండుగా కొనసాగుతూ ఉన్నది. సార్వజనిక గణేష్ మండలి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దీంట్లో మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి అనేక ప్రయాసాలకు కూర్చైనా గత పరంపరను ఏదైతే వృషభాలను పూంచి మరి ఆ పరంపరను కొనసాగిస్తూ శోభాయాత్ర కొనసాగుతూ ఉన్నది. మరి పెద్ద గణపతులు బాసరలో నిమజ్జనానికి బయలుదేరుతున్నటువంటి సందర్భంగా అందరిలో ఒక అభిప్రాయం వస్తూ ఉన్నది. అన్ని గణపతులు అన్ని కూడా మరి గతంలో ఏ రకంగా అయితే మండళ్ళన్నీ రథంలో వచ్చేవో మరి ఆ రకంగా ఒక లైనుతోని అన్నీ వస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం వస్తూ ఉన్నది. దీనికోసం సార్వజనిక గణేష్ మండలి ఏ రకంగా ఆలోచించినా దానికి మరి మేమందరం కూడా సహకరించడానికి సిద్ధంగా. మరొకసారి ఇందూరు నగర ప్రజలందరికీ కూడా ఈ యొక్క శోభాయాత్ర సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు.